Telangana రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులు దాదాపు పన్నెండు వేల ఏడు వందల అరవై గ్రామ పంచాయతీలో అరవై వేల మంది పైచిలుకు గ్రామ పంచాయతీ ఉద్యోగులు నిత్యం ప్రతినిత్యం ఉదయం సాయంత్రం నిత్యం సాయంత్రం వరకు పనులు చేస్తున్నారు. ఆ రకంగానే ఈరోజు రాష్ట్ర పిలుపులో భాగంగా వరంగల్ జిల్లాలో దాదాపు పన్నెండు వందల మంది కార్మికులు ఇలా ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రము ఏడు గంటల వరకు ప్రతినిత్యం పనిచేస్తున్నాం. పారిశుద్ధ్య పనులు, మంచినీటి సరఫరా, విద్యుత్ విద్యుత్ పనులు, ట్రాక్టరు, డంపింగ్ యార్డు, శ్మశాన వాటిక, అనేక పనులలో ఏ పని చెప్పితే ఆ పనిలో ఇలా పనులు చేయడం జరుగుతుంది. వినాయక చవితి పోయింది. వినాయక చవితి వద్ద ఇలా గ్రామాల్లో చెత్త చెదారం మలినం అన్ని పదార్థాలను ఇలా గ్రామ పంచాయతీ ఉద్యోగులు తీసివేయడం జరిగింది. ఈ దసరా పండుగ వస్తుంది. దసరా పండుగ అంటే పది రాష్ట్రంలో అతిపెద్ద, తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద పండుగ. ఈ పండుగలో పారిశుద్ధ్య కార్మికులు దాదాపు సస్యశ్యామలంగా గ్రామాలను చేసే పరిస్థితి ఉంది. మరి గ్రామాలలో తినడానికి తిండి లేదు, వేతనాలు లేవు, మూడు నెలలుగా వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగాం, మేము వేతనాలు ఇస్తాం ఇస్తాం అంటున్నారు తప్ప ఇచ్చిన పరిస్థితి లేదు ఈ ప్రభుత్వానికి. అందుకే ఈ ప్రభుత్వానికి చెప్పపెట్టు రావాలి, ఈ కనుపప్పు కన్విప్పు కావాలి. రాష్ట్రంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయాలి. మా బతుకులేంది, మేము తినడానికి తిండి వద్దా, ఏం తిని పని చేయాలని ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ముఖ్యమంత్రి గారు చెప్పారు, గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు ఇస్తాం, ప్రతి నెల ఇస్తాం, ఫస్ట్ తారీఖు ఇస్తాం అని ప్రగల్భాలు పలికారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ఈ రాష్ట్రంలో ఉందా కూడా లేని పరిస్థితి ఉంది. పంచాయతీరాజ్ సిబ్బందిని ఒక్కనాడు కూడా పట్టించుకున్న పాపాన పోలేదనేది మేము చెప్తున్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం మాకు వేతనాలు ఇవ్వాలి. ఆ వేతనాలు ఏదో గ్రీన్ ఛానల్ ద్వారా ఇవ్వాలి. బకాయి వేకు లేకుండా వేతనాలు ఇస్తే ఇవాళ గ్రామాలలో సస్యశ్యామలంగా ఇవాళ బతుకమ్మ పండుగలో మీరు ఇచ్చిన వేతనం ఇచ్చినా లేకున్నా ఇవాళ పనులు చేస్తున్నాం. మీరు కనుక వేతనం పండుగ కనుక ఇవ్వకపోతే రాష్ట్రంలో గార్లలో రాష్ట్ర మహాసభ మహబూబాబాద్ జిల్లా గార్లలో అక్టోబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదుల మహాసభ నిర్వహిస్తున్నాం. ఈ ప్రభుత్వానికి ఇప్పటికే హెచ్చరిక చేస్తున్నాం. మరోమారు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని లేవదీస్తున్నాం. కాబట్టి గ్రామ పంచాయతీ పంచాయతీరాజ్ వ్యవస్థను ముఖ్యమంత్రి గారే పరిశీలన చేయాలి, వేతనాలు ఇవ్వాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలని కోరుతూ ఈరోజు కలెక్టర్ కార్యాలయం ధర్నా చేపట్టాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఐదు ఏళ్లతోటి అన్నం తినాలంటే గ్రామ పంచాయతీ కార్మికుడు ఇచ్చేదే తొమ్మిది వేల ఐదు వందలు, ఆ వేతనం కూడా రాని పరిస్థితి ఎంత దుర్మార్గంగా ఉందనేది ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. ఆలోచన చేయాలి మంత్రి గారు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆలోచన చేసి తక్షణమే మేము ఇళ్లకు పోయే వరకు మా అకౌంట్లో జీతాలు పడాలి, లేకపోతే రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీస్తామని కోరుకుంటూ ఈరోజు రాష్ట్ర చాగంటి వెంకటయ్య యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలంగాణ గ్రామ panchayat employees and workers union C I T U.